అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎన్నికల ఓటమి తర్వాత కొత్త పాఠాలు నేర్చుకుంటున్నారు. ఎందుకంటే ఈ 2024 ఎన్నికలకు ముందు కనుక నియోజకవర్గ ఇన్ఛార్జీలు మార్చి పెద్ద తప్పే చేసామనేది కూడా ఆయన స్వయంగా చూసినటువంటి సందర్భం. 2024 ఎన్నికల్లో ఓటమి తర్వాత కూడా ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైసీపీ ఇన్ఛార్జీలను మారుస్తూ అడపాదడపా సంచలనాలు నమోదు చేస్తున్నారని కూడా తెలియజేసుకోవచ్చు. ప్రస్తుతం మనం అద్దంకి కాన్స్టిట్యున్సీలో చూసాం, హనిమిరెడ్డిని తీసేసి మరి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ గారిని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కర్నూలు చూసాం, ఎమ్మిగనూరులో మరి రాజీవ్ రెడ్డిని తీసుకొచ్చారు, బుట్టారెడ్డిని తీసుకొచ్చి కర్నూలు పార్లమెంటుకు మార్చినటువంటి సందర్భం. ఎందుకంటే రాజీవ్ రెడ్డి వాళ్ళ తాత వాళ్ళందరూ కూడా మరి చెన్నకేశవ రెడ్డి వారంతా యాక్టివ్గా కూడా కనెక్ట్ అయినటువంటి పీపుల్స్. సో అదే తరహాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు vidadala rajini చిలకలూరుపేటలో ప్రస్తుతం వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. 2019లో ఆమె వైసీపీ తరఫున అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రి అయ్యారు. 2024లో గుంటూరు పశ్చిమానికి ఆమెను పంపిస్తే అక్కడ గల్లా మాధవ్ మీద కూడా ఆమె ఓడిపోవటం జరిగింది. సో అక్కడి నుంచి కూడా 2024 తర్వాత ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆమెను తీసుకొచ్చి మళ్ళీ చిలకలూరుపేట వైసీపీ ఇన్ఛార్జిగా కూడా బాధ్యతలు చేపట్టినటువంటి సందర్భం. చిలకలూరుపేటలో ఆమెకు పెత్తనం ఇవ్వటంతో మర్రి రాజశేఖర్ బయటకు వెళ్ళినటువంటి సందర్భం. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా చిలకలూరుపేటలో vidudala rajini గతంలో తన మరిదైనటువంటి గోపి వీరందరూ కూడా ఆమె మంత్రిగా ఉన్నప్పుడు కూడా అక్కడ ఉద్యోగాలు ఇప్పిస్తానని కొన్ని అక్రమాలకు సంబంధించి గందరగోళ పరిస్థితులు చిలకలూరుపేటలో ఆమె చుట్టూ కూడా వలయాకారంలో ఏర్పడ్డాయని కూడా తెలియజేసుకోవచ్చు. అక్కడ క్యాడర్ తోటి కూడా అంత కనెక్టివిటీ కావట్లేదని బయట టాక్ అయితే వినిపించిన సందర్భంలో ఇప్పుడు చిలకలూరుపేట నుంచి ఆమెను తీసుకొచ్చి రేపల్లె వైసీపీ ఇన్ఛార్జిగా, ఎందుకంటే ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళ మరి రేపల్లె కాన్స్టిట్యున్సీకి బదిలీ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఇది వైసీపీ అధిష్టానం తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ అనగాని సత్యప్రసాద్ 2014, 19, 24 వరుసగా 3 సార్లు ఆయన ఎమ్మెల్యేగా కూడా హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచి ప్రస్తుతం ఆయన అటు బలమైనటువంటి నేతగా కూడా అక్కడ ఉన్నారు. గతంలో అక్కడ ఈపూరి గణేష్ గారు డాక్టర్ గారు ఉన్నప్పటికీ కూడా ఆయన అంత యాక్టివ్గా కూడా కనెక్ట్ కావట్లేదు అనేది టాక్ అయితే వినిపిస్తూ ఉంది. సో మోపిదేవి వెంకటరమణ 2024 ఎన్నికల్లో మరి ఆయన గప్చూప్గా కూడా తర్వాత జరిగిన పరిస్థితుల దృష్ట్యా టీడీపీలోకి వెళ్ళటం కూడా కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నటువంటి వైసీపీని మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో చిలకలూరిపేటలో మళ్ళీ vidudala rajiniకి ఉన్నటువంటి అక్కడ అసమ్మతి, అక్కడ క్యాడర్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ఆమెను గనక రేపల్లె గనక తీసుకొస్తే మరి వైసీపీకి కొంత బలం చేకూరుతుంది. ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ గట్టిగా మరి రేపల్లె ప్రాంతంలో కూడా అక్కడ సామాజిక వర్గం అంతా కూడా మత్స్యకార కుటుంబాలు, బీసీలు యాక్టివ్గా ఉన్నటువంటి అక్కడ vidadala rajini గట్టిగా వాయిస్ కనుక వినిపిస్తే రాబోయే రోజుల్లో వైసీపీకి ప్లస్ అవుతుంది. మంత్రిగా ఉన్నటువంటి అనగాని సత్యప్రసాద్ని వైసీపీ 3 సార్లు మరి డేలా పడ్డటువంటి సందర్భాలు. కుల సమీకరణాల్లో భాగంగా vidadala rajiniని ఇప్పుడున్న పరిస్థితుల్లో చిలకలూరుపేటలో ఆమెకు వస్తున్నటువంటి ఇబ్బందికర పరిస్థితులు అక్కడ, ఎందుకంటే మొన్న కూడా ఈ మధ్యకాలంలో ఉద్యోగాలు ఇప్పిస్తామని ఆమె మంత్రిగా పనిచేసిన టైంలో ఆరోగ్య శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి, అదేవిధంగా ఆ వైద్య శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి దాదాపుగా ప్రకాశం జిల్లాకు చెందినటువంటి కొంతమంది నేతలు మరి ఎస్పీని కలిసి కూడా ఫిర్యాదు చేసినటువంటి సందర్భం. ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి బయటగా వస్తూ ఉంటే ఆమెకు ఆ కాన్స్టిట్యున్సీలో కూడా అంతగా పీపుల్ కనెక్ట్ కావట్లేదు అనేది బయట టాక్ వినిపిస్తా ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆమెను ఏ విధంగా అయినా కూడా రేపల్లె వైసీపీ ఇన్ఛార్జిగా బదిలాయింపు చేసేందుకే మరి చర్యలు తీసుకునేందుకు కూడా అధిష్టానం గట్టిగా చెప్పినట్టు తెలుస్తా ఉంది. మరి కొన్ని రోజుల్లో మరికి చిలకలూరిపేట నుంచి vidadala rajini తీసుకొచ్చి మరి అక్కడ రేపల్లె వైసీపీ ఇన్ఛార్జిగా కూడా నియమించేసేందుకు తెర వెనుక చాటుమాటు ప్రయత్నాలు జరుగుతున్నాయని కూడా తెలియజేసుకోవచ్చు. ఇప్పటికే vidadala rajini కూడా మరి ఆ విషయాన్ని కూడా అధిష్టానం సీరియస్ గా చెప్పినట్టు తెలుస్తుంది. చిలకలూరిపేటలో వైసీపీ కార్యక్రమాల్లో యాక్టివిటీస్ కొన్ని తగ్గించాలని, మరి కొన్ని రోజుల్లో కూడా ఆమెకు దిశానిర్దేశం చేసిన తర్వాత అక్కడ పరిస్థితులు చక్కబట్టిన తర్వాత రేపల్లె వైసీపీకి సంబంధించి ఇన్ఛార్జిగా ఆమెను పంపేంత వరకు కూడా చిలకలూరిపేటలో కొత్త యాక్టివిటీస్ తగ్గించమని కూడా అధిష్టానం చెప్పినట్లు తెలుస్తా ఉంది. అన్ని అనుకూలిస్తే మరో 2 నెలల్లో కూడా చిలకలూరిపేటలో మరి ఆమెకు బాయ్ బాయ్ చెప్పి రేపల్లెలో హాయ్ హాయ్ చెప్తారని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఒక మంచి వాయిస్ ఉన్నటువంటి మహిళగా కూడా మరి చిలకలూరిపేట రజనీకి ప్రత్యేక స్థానం ఉంది. సో రేపల్లెలో రజని రంకెలేస్తుందా, రెచ్చగొడుతుందా, రయ్యమంటదా చూద్దాం మరి.